ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఈ మూడు రాశుల వారికి అపారమైన ధన సంపద, ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. ఆగస్టులో శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశించి దేశం, ప్రపంచంతో పాటు మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తాడు. అది మాత్రమే కాదు, శుక్రుడు కన్యారాశిలో కేతువుతో సంయోగం చెందబోతున్నాడు. శుక్ర సంచార ప్రభావం వల్ల ఏ రాశుల వారికి ప్రకాశిస్తారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారము శుక్రుడిని సౌకర్యాలు ఇచ్చే గ్రహంగా పరిగణిస్తారు. సంపద, ఐశ్వర్యం, కీర్తి, సౌభాగ్యాలకు శుక్రుడిని ప్రతీకగా భావిస్తారు. అటువంటి శుక్రుడు ఒక నిర్దిష్ట కాలంలో ఒక రాశి నుండి మరొక రాశికి బదిలీ అవుతాడు. ప్రస్తుతం సింహరాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో శుక్రుని సంచారం మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. అయితే కొన్ని రాశుల వారి అదృష్టం మారవచ్చు. అది మాత్రమే కాకుండా కన్యారాశిలో ఇప్పటికే కేతువు తిరోగమన దశలో సంచరిస్తున్నాడు. సుమారు ఏడాదిన్నర తర్వాత కేతు శుక్ర సంయోగం జరగబోతుంది. ఈ రెండు గ్రహాలు సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కలిసే ఉంటాయి. కన్యారాశిలో శుక్ర సంచార జాతకాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దృక్ పంచాంగం ప్రకారము శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదు ఉదయము ఒంటి గంట పద్నాలుగు నిమిషాలకు సింహరాశి నుండి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ పద్దెనిమిదిన శుక్రుడు కన్యారాశిని వదిలి తులారాశిలోకి ప్రవేశిస్తాడు. దీని ప్రభావంతో కొన్ని రాశుల వాళ్ళు ప్రయోజనాలు పొందుతారు. సింహరాశి సింహరాశి వారికి శుక్రుని సంచారం వల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అటు ఈ రాశి రెండో ఇంట్లో కేతువు శుక్రుడి సంయోగం జరుగుతుంది. శుక్రుని ప్రభావం వల్ల సింహరాశి వారికి సౌకర్యాలు, సౌఖ్యాలు పెరుగుతాయి. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. మీరు పెట్టుబడిపై మంచి రాబడిని పొందుతారు. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వ్యాపారులు లాభాలను పొందుతారు. ఈ వ్యక్తుల జీవితంలోని అనేక రంగాల్లో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ప్రభుత్వ లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులకు ఈ కాలం వారి జీవితంలో సానుకూల ఫలితాలను తెస్తుంది. వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం లభిస్తుంది. ఇక రెండవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు శుక్ర సంచార ప్రభావం వల్ల అధిక లాభాలు పొందుతారు. ఇది మాత్రమే కాకుండా వృశ్చిక రాశి పదకొండో ఇంట్లో శుక్ర కేతు కలయిక జరుగుతుంది. శుక్రుని ఆశీస్సులతో మీ వ్యాపారం విస్తరిస్తుంది. పెండింగ్లో ఉన్న డబ్బు తిరిగి వస్తుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. ఆర్థిక లాభానికి బలమైన సంకేతాలు ఉన్నాయి. స్థానికులు జీవితంలోని అనేక అంశాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో తమ కృషితో మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. మూడవ రాశి మీనరాశి. శుక్రుడు మీనరాశికి సంతోషాన్ని కలిగిస్తున్నాడు. శుక్ర సంచార ప్రభావం వల్ల ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. నిలిచిపోయిన డబ్బును తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీరు స్నేహితుల నుండి సహకారం పొందుతారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు లాభాలను పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.